హలో ఫ్రెండ్స్, ఈ పుచ్చకాయ రాత్రి నా భోజనం పుచ్చకాయ అండోయ్. ఎందుకంటే చూసిన వెంటనే తినాలనిపించింది అనమాట. పుచ్చకాయలో చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఈ ఎండాకాలంలో బోల్డ్ అని మనకి వాటర్ మిలన్ దొరుకుతాయి కదా. సో మీకు ఎక్కడ వాటర్ మిలన్ దొరికినా మిస్ అవ్వకుండా రోజు 2 దెబ్బలైనా లేదా ఒక దెబ్బైనా తినడానికి ప్రయత్నించండి. ఎందుకంటే దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పుచ్చకాయలో నీరు పుష్కలంగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి, శరీరాన్ని వేడి తగ్గిస్తుంది. అంతేకాకుండా బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో మనం బరువు తగ్గించాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాంటప్పుడు ఇలాంటి ఫుడ్డు చాలా ఉపయోగపడుతుంది అనమాట మనకి. ఈ పుచ్చకాయ తినడం వల్ల గుండెపోటు ప్రమాదాన్ని కూడా రానివ్వదనమాట. అంతేకాకుండా ఎముకలను బలోపేతం కూడా చేస్తుంది, రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది, మన బాడీలో ఎక్కడైనా స్వెల్లింగ్ ఉన్నా కూడా తగ్గిస్తుంది, కండరాల నొప్పిని కూడా తగ్గిస్తుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్న పుచ్చకాయని అసలు వదలకుండా తినండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.